హిమవంతుని కుమార్తె శైలపుత్రి నందివాహనంపై విహరిస్తూ శాంతి శక్తి ప్రసరిస్తుంది. నవరాత్రుల తొలి రోజున శైలపుత్రిని ఆరాధిస్తే శాంతి, స్థిరత్వం లభిస్తుంది. త్రిశూలధారిణి శైలపుత్రి భక్తులను రక్షిస్తూ ధర్మాన్ని స్థాపిస్తుంది. హిమవంతుని కుమార్తెగా అవతరించిన శైలపుత్రి దేవి పవిత్రతకు ప్రతీక. ఆమె సన్నిధిలో భక్తికి వెలుగు, ధైర్యానికి శక్తి ప్రసరిస్తుంది. శైలపుత్రి దేవిని దర్శిస్తే భక్తుల మనస్సు నుండి భయం తొలగిపోతుంది. ఆమె సన్నిధి శాంతిని, శక్తిని ప్రసాదిస్తుంది. పంచభూతాల సమన్వయాన్ని తనలో కలిగి శైలపుత్రి దేవి జీవరాశుల సమస్తానికి ఆవిర్భావ శక్తిగా నిలుస్తుంది. ధ్యానంలో శైలపుత్రిని స్మరించిన భక్తుని హృదయంలో వెలుగులు విరజిమ్మాయి. భక్తులు భజనలు ఆలపిస్తూ గుడి అంతా పవిత్రతతో నింపుతారు. హిమాలయ శిఖరాలపై సూర్యోదయంతో పాటు శైలపుత్రి దేవి రూపం వెలుగుతుంది. ప్రకృతి అంతా ఆమె స్తుతిలో మునిగిపోతుంది. పాలు, తేనె, గంగాజలంతో అభిషేకం చేస్తూ శైలపుత్రి దేవిని పూజిస్తే భక్తుల హృదయాల్లో పవిత్రత ప్రసరిస్తుంది. రథంపై అలంకరించి ఊరేగింపుగా తీసుకెళ్లిన శైలపుత్రి అమ్మవారిని చూసి సంకల్పం చేసిన భక్తుడి మనస్సు వెంటనే ప్రశాంతమై అతనికి ధైర్యం కలిగింది. కరుణతో శైలపుత్రి దేవి భక్తులపై ఆశీర్వాదం ప్రసరించగా గుడి అంతా స్వర్ణకాంతితో మెరిసిపోయింది. ప్రకృతి అంతా శైలపుత్రిని నమస్కరించగా పర్వతాలు, వనాలు ఆమె స్తుతితో మ్రోగాయి. శైలపుత్రిని పసుపు కుంకుమలతో పూజించిన యువతి ఆమె సుఖ సంపదలతో కోసం ఆశీర్వాదం పొందింది. గ్రామస్తుల ఉత్సవంలో శైలపుత్రి ఉత్సవం ఘనంగా జరిగింది. సంకటాల్లో ప్రార్థించిన భక్తులకి శైలపుత్రి స్వరూపం భయపడద్దు, నేను మీతో ఉన్నాను అని. భక్తుని ప్రాణం కాపాడడానికి శైలపుత్రి దేవి ప్రత్యక్షమై పులిని అణిచివేసింది. శైలపుత్రిని ప్రార్థించిన కుటుంబ గృహంలో శాంతి, ఆనందం కిరణాల్లా ప్రసరించాయి. యోగుల ధ్యానంలో శైలపుత్రి రూపం వెలిసి వారిలో అపారమైన శాంతి, దివ్యశక్తి ప్రసరించింది. మంగళదీపం వెలిగించిన కాంతి శైలపుత్రి ఆశీర్వాదంగా కుటుంబాన్ని రక్షించింది. రూపంలో శైలపుత్రి దేవి భూమికి సృజనాత్మక శక్తిని ప్రసాదించింది. హిమాలయ జలపాతం వెనుక నుంచి వెలసిన శైలపుత్రి దేవి జలానికి పవిత్రత ప్రసాదించింది. శైలపుత్రిని ప్రార్థించిన విద్యార్థి విద్యావరం లభించింది. అతడు విజయం సాధించాడు. అసురుల సేనలో యుద్ధ రూపంలో శైలపుత్రి గర్జించి వారిని సంహరించింది. 1000 దీపాలతో శైలపుత్రి ఆరాధన ఆలయాన్ని పవిత్ర కాంతితో నింపింది. సద్గురు శిష్యులకు శైలపుత్రి సాక్షాత్కారం అనుభవాన్ని పంచుకున్నాడు. సముద్ర తీరంలో దీపారాధనలో భక్తులకు శైలపుత్రి రూపం దర్శనమిచ్చింది. శైలపుత్రి దేవి సర్వలోకాలకు కాంతి ప్రసరించి పరమశక్తి రూపంగా నిలిచింది.